మన మాజీ శాసనసభ్యులు మొన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టారు. అయ్యా, నేను ఎందుకు నీ మీద ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మీకు అనుభవం ఎక్కువ ఉంది. అనుభవం తగ్గట్టు మాట్లాడితే ప్రజలు కూడా దానికి గౌరవం ఇస్తారు. ఎక్కడ అభివృద్ధి జరగలేదో నువ్వు వచ్చి చెప్పు మాకు, ఏదో నేను షేర్ చేసుకుంటా, నాకేం కక్ష రాజకీయం కాదు. అంతేగాని ఊరికే నిందలు వేసుకుంటే గినా నేను నువ్వు రోజు ప్రెస్ మీట్ పెడతావు, నీకు పని బాటలేదు, రోజు ప్రెస్ మీట్ పెడితే నేను వచ్చి రోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. అయినా ఇప్పుడు ఎందుకు చెప్తున్నంటే నువ్వు చెప్పినావు నేను చెప్పాల్సిన అవసరం లేదు, నాకు చిత్తశుద్ధి ఉంది నా ప్రజలు చేయాలని. ఎందుకంటే మా ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. నేను ఇక మీదట నువ్వు ఎంత మాట్లాడినా నేను ప్రెస్ మీట్ పెట్టను, నాకు అవసరం లే. నా ప్రజలకు నేను పని చేస్తాను లేదా మా ప్రజలు గ్రహిస్తారు, గ్రహ తెలుసుకుంటారు, వాళ్ళకి తెలుసు. వాళ్ళు తెలుసుకుంటే నెక్స్ట్ మనం గెలిపిస్తారు. వాళ్ళు తెలుసుకొని మనం తప్పు పని చేస్తే వాళ్ళు రేపు మనం నిన్ను ఎటు ఇంటికి పంపించి మమ్మల్ని ఇంటికి పంపిస్తారు. మా వృత్తే వేరే, కాంట్రాక్ట్ వృత్తి. మేము ప్రజలకు సేవ చేయాలని చెప్పి వచ్చినాం, నాకు ప్రజలు సహకరించిండ్రు, నన్ను గెలిపించారు. కాబట్టి వాళ్ళ కోసం పనిచేసే నేను ఉండా, సిద్ధంగా ఉండా. అభివృద్ధి కార్యక్రమంలో నేను చేయాలని ఆలోచన ఉంది. నీ మాదిరి ఎక్కడెక్కడ దోచుకుంటామో, ఎక్కడెక్కడ దొరుకుతుందో, ఎక్కడ కమిషన్లు ఇస్తారనే ఆలోచన మాకు లేదు. మీ ప్రభుత్వం నువ్వే దోచుకున్నావు. నువ్వు నాగసానిపల్లి దగ్గర ఎన్ని ఎకరాల భూమి దోచుకున్నావు తెలుదా? నువ్వు వేరే వాళ్ళ కార్యకర్తలు పక్కన పెట్టు, కార్యకర్తలు వదిలేసి మీరు దోచుకున్నారు. ఒక్కొక్క ల్యాండ్లో కమిషన్లు ఎంత తీసుకున్నారో అందరికీ తెలుసు. ఇవన్నీ నేను ప్రశ్నించాను. ఒకటి కాదు ఒకటి లెక్కేస్తే ఇవన్నీ మస్తుగా ఉన్నాయి.
జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ ఉంది కదా, ఆ కన్స్ట్రక్షన్ నిలబడిపోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటున్నారు. దాని దాని గురించి ఏంటి?
మా గర్ల్స్ కానీ పాలిటెక్నిక్ కాలేజ్ కానీ చేయాలని ఆలోచన ఉంది. దానికి కొంచెం ఆర్థిక పరిస్థితులు చూసుకొని నేను డిసైడ్ చేస్తాను.
దాదాపు మూడు వందల మూటలు సిమెంట్ మూటలు గడ్డగట్టిపోయినాయి ఆ గోడ. దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? అధికారులు.
నీ హయాంలోనే నీ నువ్వు ఉన్నప్పుడే తీసుకొచ్చిండ్రు, నువ్వు నువ్వు ఉన్నప్పుడే గడగట్టిపోయింది. దాన్ని ఇప్పుడు నేను ఎంక్వైరీ చేస్తే విజిలెన్స్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలా. కాబట్టి తప్పు చేసింది మీరు, దానికి మేము తప్పు చేసినా మేము ప్రశ్నిస్తాం.
ఇప్పుడు మీ నియోజకవర్గంలో అన్ని శాఖల్లో అవినీతి ఏ రకంగా కంట్రోల్ ఉందని, అంటే అప్పటికంటే తగ్గింది అనుకుంటున్నారా, లేకపోతే ఎట్లా ఎలా ఎలా ఉంది అనుకుంటున్నారా?
అంటే అవినీతిని అరికట్టంటే ఎవరి తరం కాదు. హండ్రెడ్ పర్సెంట్ అవినీతి అరికట్టే చేత కాదు. ఎందుకంటే అది బాగా బలంగా పెద్ద చెట్టు అయింది. ఈ చెట్టుని వంచాలంటే ఎవరి శాతం అవుతుంది కాదు. అది బాగా పునాదులు వేసుకుని పోయింది. అయినా కూడా ఎక్కువ లేకుండా క్రమక్రమంగా తగ్గించడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం.
క్రమక్రమంగా తగ్గిపోతుంది.
ఎంత ప్రయత్నం చేసినా తగ్గుతాయి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఆ రోజు మాట్లాడిన దానికి ఇప్పటికీ తగ్గింది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గింది.
సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మీరు వచ్చిపోయిన తర్వాతనే ఇంకా అవి వాళ్ళ ప్రజల గురించి డబ్బులు పీడించడం ఎక్కువైంది అనేది ఒకటి ఆరోపణ.
మా కంప్లైంట్ వచ్చేస్తే ఎవరి ద్వారా వచ్చిందో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఎటువంటి పరిస్థితి రాజీ సమస్య లేదు. మీరు ఇమీడియట్గా మా పిఏలకు కానీ మీ మండల ఇన్ఛార్జీలు కానీ వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పలకలేదు, పని చేయలేదంటే ఇమీడియట్గా నా మొబైల్కు మెసేజ్ పెట్టండి. నా నెంబర్ కూడా nine eight four nine zero four double one eight three. నా నెంబర్కు మీరు ఇమీడియట్గా ఫోన్ మెసేజ్ పెట్టండి.
Mydukur అభివృద్ధికి ఆక్రమణలే అడ్డుకట్టుగా ఉన్నాయి, దానిపైన మీరేం?
ఇప్పుడు ఆక్రమణ అంటే ఎవరు హయాంలో ఆక్రమణలు అయినాయి? లాస్ట్ అయినాయి. ఆక్రమణలను అరికట్టేదానికి ఒక పక్క నుంచి ప్రణాళిక ప్రకారంగా ఇప్పుడు ఆక్రమణలు అయిపోతాయి. అయిన తక్షణ ఇమ్మీడియట్ తీయాలంటే వాళ్ళు కోర్టులు కచేరీలు పోతాయి. దానికి చట్టపరంగా ఏ ఎవరు ఆక్రమించో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునేకి మేము ప్రణాళిక వేసుకొని ముందుకు పోతున్నాం.
అంటే వంకల మీద ఉండే వాటికి కోర్టుకి ఎట్లా పోతారు? ఇప్పుడు ఇమీడియట్గా వంకలు డ్రైనేజీ మీద ఉండేవి తొలగించడం అది పెద్ద సమస్య కాదు. మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారు?
ఓకే, దాని మీదనే ఆల్రెడీ అధికారులకు ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఏమవుతుందంటే వైసీపీ నాయకులకు అయితే గిన నోటీసులు ఇవ్వడం, మిగతా అంటే my municipality మొత్తం అదే విధంగా ఉంది, కానీ కేవలం వైసీపీ నాయకులకు మాత్రమే నోటీసులు ఇస్తున్నారు, వాళ్ళని మాత్రమే ఇబ్బంది పెడుతున్నారని ఒక ఆరోపణ ఉంది.
ఒకటి, ఈడ వైకాపా నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు, నాకు అభివృద్ధి ఇంపార్టెంట్. ఎవరు అడ్డం వచ్చినా కూడా ఖచ్చితంగా చేయమని అధికారులకు ఇన్స్ట్రక్ట్ చేస్తా. అటువంటి ఎక్కడ ఉంటే మా దృష్టి తీసుకురండి. ఊరిక వేగ్గా చెప్పేది కాదు, పలా నేను చెప్పి వేగ్గా చెప్తే కాదు, పలాని చూపించి పలానా లొకేషన్ ఇట్టుంది ఇట్లని చెప్తే నేను యాక్షన్ తీసుకుంటా.
సార్.
ఏ మా వాళ్ళు తన వాళ్ళు కాదు, నాకు కావాల్సింది ప్రజలు ఇంపార్టెంట్. అందరికీ నమస్కారం. ఈరోజు మైదుకూరు మున్సిపాలిటీలో విజయనగర్ కాలనీలో కాంక్రీట్ రోడ్డు స్టార్ట్ చేశాం. ఎందుకంటే మైదుకూరు మున్సిపాలిటీకి ఎనిమిది కోట్ల రూపాయల డబ్బులు ఆల్రెడీ అకామిడేషన్ అయింది. దానిలో వంద వర్క్లు టెండర్ పిలవడం జరిగింది. అది సుమారుగా ఇప్పుడు పదే ఇది పదోది వర్క్ స్టార్ట్ అయింది, పది వర్కులు స్టార్ట్ అయింది. ఇంకా తొందరలో అన్ని వర్కులు స్టార్ట్ అవుతాయి కంప్లీట్. దాని బా భాగంగా ఈరోజు ఒకటి స్టార్ట్ చేసి ఈరోజు మూడు వర్కులు ఉన్నాయి, మూడు వర్కులు కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ఎనిమిది కోట్ల డబ్బులు వచ్చింది. వంద టెండర్లు, వంద రోడ్లు శాంక్షన్ అయ్యి టెండర్లు పిలవడం జరిగింది. ఇంకొక రెండు కోట్లు ఉన్నాయి, అవి రెండు కోట్లు కూడా తొందరలో శాంక్షన్ చేసి అవి కూడా టెండర్ పిలుస్తాం. టోటల్ పది కోట్ల రూపాయలు రోడ్లకే రావడం జరిగింది. అది తెప్పించి ఇక్కడ వర్క్ స్టార్ట్ చేసానికి అభివృద్ధి పథకంలో ముందుకు పోవాలని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాం. ఇంకా ఇది కాకుండా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో మన మైదుకూరుకు వచ్చారు. మైదుకూరు భాగంలో ఆ రోజు ఒక రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తామని చెప్పారు. దాంట్లో సుమారు తొంభై తొమ్మిది కోట్లు ఇంటింటికి డ్రింకింగ్ వాటర్ సమస్య అది ఒకటి. ఆ తర్వాత నూట ఇరవై కోట్లు రోడ్లకు, డ్రైనేజీకి, సీసీ బీటీ రోడ్లకు అన్నీ ఇవ్వడం జరిగింది. దాని మూలంగా ఆల్రెడీ గవర్నమెంట్లో ప్రపోజల్స్ ఉంది. మొన్ననే ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర పోయి నేను మాట్లాడాను. మాట్లాడితే ఫండ్స్ చూసుకొని రిలీజ్ చేస్తామని చెప్పారు. మాకు ఫండ్స్ గిన్స్ కాదు కావాల్సింది. మాకు ఆ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇచ్చారు. హామీ పక్క ఇమ్మీడియట్గా మాకు శాంక్షన్ చేసి మా మైదుకూరుని అభివృద్ధి చేయాలని చెప్పి కోరడం జరిగింది. దాంట్లో ప్రాసెస్లో ఉంది.
ఈరోజు వర్క్ వేసిన తర్వాత ఈరోజు వర్క్ స్టార్ట్ చేసినాం. వర్క్లో క్వాలిటీ వర్క్ ఆఫ్ వర్క్ కూడా కింద జిఎస్పి డబ్ల్యూఎం వేసినాం, పైన బీటీ కాంక్రీట్ రోడ్ వేస్తున్నాం. మంచి క్వాలిటీ వర్క్. ఈ ఇటువంటి క్వాలిటీ వర్క్ చేస్తే ఇరవై సంవత్సరాల రోడ్డు ఎక్కడ డ్యామేజ్ కూడా కాదు. ఎందుకంటే నేను కూడా కాంట్రాక్టర్నే, ఆ క్వాలిటీ వర్క్ ఏ రకం ఉందో మాకు తెలుసు కాబట్టి చాలా బాగుంది. చాలా ఇంజనీర్స్ కానీ బాగా క్వాలిటీ సిస్టమేటిక్ కాంట్రాక్టర్ ఇక్కడ ఆకులు కృష్ణ స్టార్ట్ చేసిండు. ప్రతి ఒక్క కాంట్రాక్టర్ కూడా బాగా క్వాలిటీ ఆఫ్ వర్క్ చేయమని చెప్పి అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందరూ క్వాలిటీ ఆఫ్ వర్క్ చేస్తున్నారు, దానిలో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. ఇంకా విషయం వస్తే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ప్రతి ఒక్కరూ మన అభివృద్ధి, మేము మా ఆలోచన ఏంటంటే మమ్మల్ని ప్రజలు గెలిపించారు. రాజకీయాలు ఉంటాయో పోతాయో అది పక్కన పెట్టండి. రాజకీయంలో ఉన్నప్పుడు రాజకీయం కోసం మనం గెలిపించిన తర్వాత ప్రజలకు చేయాలని ఆకాంక్ష, ఆలోచన నాకుంది. ఆ బాటలోనే మేము ముందుకు పోతున్నాం. ఎక్కడ కానీ ప్రజలకు ఇబ్బంది కాకుండా చేయాల ఆలోచనతో ప్రతి ఊళ్ళో డెవలప్ చేయాలా. ఇదే మైదుకూరు మున్సిపాలిటీలో చూస్తే నేను చెప్పాల్సిన అవసరం లే, ప్రజలకు తెలుసు ఏం అభివృద్ధి జరుగుతుంది ఏం కథ అనేది. ఫస్ట్ ఇప్పుడు మైదుకూరులో సెంట్రల్ వచ్చిన తక్షణమే తల పైకి ఎత్తుకొని దండం పెడతాండ్రు ప్రతి ఒక్కరూ. అంటే ఎందుకు మన మైదుకూరు ఎక్కడుందని అందరికీ తెలియజేసేదానికి జాతీయ పతాకం. ఇన్ని సంవత్సరాలు ఎంతోమంది నాయకులు ఉన్నా కూడా దీన్ని అభివృద్ధి చేయలే. ఖచ్చితంగా నేను వచ్చిన తక్షణమే మన మైదుకూరుకు ఒక గుర్తింపు రావాలి అని చెప్పి మన నాయకులకు చెప్తే ఇమీడియట్ వర్క్ స్టార్ట్ చేసి ఇమీడియట్ దాన్ని కంప్లీట్ చేసి ఈరోజు చూస్తా అంటే బ్రహ్మాండంగా అభివృద్ధి ఉంది. అదే రకంగా మన ఎన్టీ రామారావు విగ్రహం, ఎన్టీ రామారావు విగ్రహం ఇన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఎనభై మూడు నుంచి వచ్చినా మన నియోజకవర్గంలో ఎక్కడ ఎన్టీ రామారావు విగ్రహం లేదు. ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యే గెలిచినారు, ఎన్నో పదవులు అనుభవించినారు, అయినా కూడా ఎన్టీఆర్ విగ్రహం పెట్టలే. మేము ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ పెట్టాలని ఆకాంక్షతో అది ఆ ప్లేసు ఎవరికి ఇబ్బంది లేకున్నటువంటి ప్లేసు, ఎవరికి ఆటంకం లేకుండా, ఎవరెవరు దాని మీద ఏమైనా ప్లేస్ ఉంటే ఏదైనా వాడుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోవచ్చు. అది కూడా ఆ ప్లేస్ ఎటువంటిది, ఒక పక్క ఆఫీసు ఉన్నాయి, మూడు పక్కల ఆఫీసులే. ఆఫీసులో గలీజ్గా ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాని మీదనే ఒక ఆలోచన ప్లాన్ చేసి దానికి ఒక పైన బ్రిడ్జి కట్టి బ్రిడ్జి పైన మనం ఒక ఎన్టీఆర్ విగ్రహం పెట్టి దాని అభివృద్ధి బాటలో మనం తీసుకుపోతా వచ్చినాం. ఇంకా ఇంకా మన కార్యకర్తలకు వచ్చే తెలియజేసేది ఏంటంటే ప్రజలందరికీ నా ఆలోచన ప్రజలకు పని చేయాలి, ప్రజలు నా కోసం గెలిపించినారు, వాళ్ళ కోసం చేయాలని ఆకాంక్ష నాకుంది. దాంట్లో భాగంగా ఏమైనా మీకు ప్రజలకందరికీ ఎక్కడైనా చిన్న చిన్న పనులు కావాలంటే అక్కడ ఉన్నట్టు లోకల్ లీడర్లతో దగ్గర పోయి ఇమీడియట్గా పని చేయించుకునేదానికి మీరు లోకల్ లీడర్ అడగాల. ఆ లోకల్ లీడర్ పలకలేదు, ఆ తర్వాత మండల ఇన్ఛార్జి దగ్గర డిస్కస్ చేయాలి. ఆ మండల ఇన్ఛార్జి మీకు పలకలేదు, మాకు పిఏలకు ఫోన్ చేసి వాళ్ళకి చెప్తా, వాళ్ళు పలకలేదు డైరెక్ట్గా నాకు చెప్పచ్చు. ఇంకోటి ఏంటంటే మా పిఏలు కూడా ఈరోజు డైరెక్ట్ ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఎవరైనా కూడా కార్యకర్త ఫోన్ చేస్తే ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి.
ఎవరు రెస్పాండ్ కాకపోతే గిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా. ఎందుకంటే ప్రజలు ఉండేది ఎందుకంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించేదానికి మమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించారు. వాళ్ళ కోసం మేము ఉండేది, మా కోసం కాదు. వాళ్ళ కోసం ఉన్నప్పుడు వాళ్ళ సమస్యలు పరిష్కరించే బాధ్యత మా మీద ఉంది. అందుకు ఎవరైనా ప్రజలకు తెలియజేసేది ఒకటే, మీరు ఇమీడియట్గా మా పిఏలకు కానీ మీ మండల ఇన్ఛార్జీలు కానీ వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పలకలేదు, పని చేయలేదంటే ఇమీడియట్గా నా మొబైల్కు మెసేజ్ పెట్టండి. నా నెంబర్ కూడా nine eight four nine zero four double one eight three. నా నెంబర్కు మీరు ఇమీడియట్గా ఫోన్ మెసేజ్ పెట్టండి. నేను ఇమీడియట్గా ఎందుకు మీరు పలకలేదు, అలా నాయకుడు ఏ ఎందుకు పలకలేదు ఇమీడియట్గా, ఆ తర్వాత మా పిఎల్కైనా పలకలేకుండా ఏదో మాకు మా సార్ బిజీగా ఉన్నాడు ఇప్పుడు పలక అని ఎవరైనా మీకు చెప్పినా మా దృష్టికి వచ్చే నేను ఇమ్మీడియట్గా ఒప్పుకునే సమస్య లేదు. ప్రజలకు పరిష్కరించే సమస్యలు పరిష్కరించేదానికే మేము అధికారము మాకు మీరు ఇచ్చారు. ఖచ్చితంగా ఆ బాటలో మేము ముందు పోతాం. ప్రజలకందరికీ మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇంకొకటి, అభివృద్ధి కార్యక్రమానికి వస్తే మన మాజీ శాసనసభ్యులు మొన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టారు. అయ్యా, నేను ఎందుకు నీ మీద ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మీకు అనుభవం ఎక్కువ ఉంది. అనుభవం తగ్గట్టు మాట్లాడితే ప్రజలు కూడా దానికి గౌరవం ఇస్తారు. ఎక్కడ అభివృద్ధి జరగలేదో నువ్వు వచ్చి చెప్పు మాకు, ఏదో నేను షేర్ చేసుకుంటా. నాకేం కక్ష రాజకీయం కాదు, అభివృద్ధి చేయాలని నాకు ఆ కోరిక. ఎక్కడ అభివృద్ధి చేయాలో చెప్పండి. నువ్వు ప్రతిపక్షంలో ఉండవు, ఏదో పార్టీకి అగనిస్ట్ మాట్లాడాలా, ప్రజలకి మెసేజ్ పోవాలా అనే వాదంతో నువ్వు వచ్చి ప్రెస్ మీట్ పెడితే గౌరవం నీ మీకు పోతుంది. మీకు ఇన్ని సంవత్సరం అనుభవం ఉంది, అనుభవానికి గౌరవం ఇవ్వండి. మేము గౌరవం ఇస్తాం. అనుభవం గౌరవం ఇచ్చి పని జరగలేదు ఓకే చెప్పండి. ఎక్కడ అభివృద్ధి కాలేదు? మీ హయాంలో గురుకుల పాఠశాల ఒక ఒకటి ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా. గురుకుల పాఠశాలలో మేము రెండు వేల పంతొమ్మిదిలో శాంక్షన్ చేయించినాం. మేము ఆ రోజు టెండర్ పిలిచినాం, వర్క్ స్టార్ట్ అయింది, రెండు వేల ఇరవై రెండులో అయిపోయింది కంప్లీట్. అయినా నువ్వు ఎందుకు దాన్ని ఓపెన్ చేయలే? అంటే అభివృద్ధి అదే, నీ నీ అభివృద్ధి మా అభివృద్ధి. అభివృద్ధి అంటే మేము మీటి వచ్చిన తక్షణమే ఈరోజు అక్కడ ఓపెన్ చేసినాం, ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ చదువుకుంటున్నారు. మాకు అది కాదు విషయం. ఇంకా అభివృద్ధి విషయానికి వస్తే నవోదయ స్కూల్ నవోదయ స్కూల్ కావాలని చెప్పి మేము ఫైట్ చేసి నవోదయ స్కూల్ శాంక్షన్ చేయించాం. దాన్ని నిన్ననే కలెక్టర్ దృష్టికి తీసుకుపోతే కలెక్టర్ గారు కూడా నిన్ననే గవర్నమెంట్ పంపించారు. ఆ పంపించి దాని మీద గవర్నమెంట్ అప్రూవల్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా దాన్ని శాంక్షన్ శాంక్షన్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మీరు నవోదయ స్కూల్ వస్తుంది. అది కాకుండా మఠంలో ప్రసాద్ స్కీమ్ అని చెప్పేసి, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది, central government scheme Prasad scheme తీసుకొస్తే అభివృద్ధి అయితే అని చెప్పేసి మేము దాన్ని సుమారుగా ఒక యాభై అరవై కోట్లు కావాలంటే నిన్న డిపిఆర్ చేస్తే నూట ఇరవై కోట్లు వచ్చింది. ఇవన్నీ ప్రపోజల్ పెట్టి గవర్నమెంట్ పంపిస్తున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ చేపించుకొచ్చుకుంటాం. ఎందుకంటే మాకు అభివృద్ధి చేయాలని ఆకాంక్ష ఉంది కానీ వేరే ఆలోచన లేదు.
క్వాలిటీ ఆఫ్ వర్క్లో కూడా నీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ వర్క్ చేసినప్పుడు ఏ రకంగా వర్క్ చేశారు? శాండ్ చూస్తే కుందు నది కుందు నదిలో ఉన్నటువంటి ఇసుక తీసుకొచ్చి వర్క్ చేసిండ్రు. క్వాలిటీ ఆఫ్ వర్క్ చూస్తే ఎక్కడో లోకల్ మెటల్ తీసుకొచ్చి పనిచేసిండ్రు. అయ్యా నేను ఉన్నప్పుడు నేను ప్రతిపక్షం ఉన్నా, నేను అయ్యా ఇది కరెక్ట్ లేదు, క్వాలిటీ ఆఫ్ వర్క్ లేదు, దీనికి శాండ్ బాగలేదు అని మేము మొత్తుకున్నా కూడా మీరు ఎవరు పట్టించుకోలే. ఈరోజు మేము వర్క్ చేస్తుంటే ఎక్కడైనా శాండ్ చూడు ఎట్టుందో, మా క్వాలిటీ ఆఫ్ వర్క్, మా ప్రభుత్వంలో క్వాలిటీ వర్క్ ఎట్టుందో చూడండి ఒకసారి ఆలోచించండి మీరు. మాకు ప్రజ ఊరికే కక్ష రాజకీయం ఒకరి మీద ఒకరు నిందలేసుకుంటే వద్దు. పని జరగలేదు ఒక్క నీ మాదిరి మేము దోచుకోవాలని నాకు ఆ రాజకీయం అవసరం లేదు. నాకు ప్రజలు గెలిపించారు, మా వృత్తే వేరే, కాంట్రాక్ట్ వృత్తి. మేము ప్రజలకు సేవ చేయాలని చెప్పి వచ్చినాం, నాకు ప్రజలు సహకరించిండ్రు, నన్ను గెలిపించారు. కాబట్టి వాళ్ళ కోసం పనిచేసే నేను ఉండా, సిద్ధంగా ఉండా, అభివృద్ధి కార్యక్రమంలో నేను చేయాలని ఆలోచన ఉంది. నీ మాదిరి ఎక్కడెక్కడ దోచుకుంటాము, ఎక్కడెక్కడ దొరుకుతుందో, ఎక్కడ కమిషన్లు ఇస్తారనే ఆలోచన మాకు లేదు. మీ ప్రభుత్వం నువ్వే దోచుకున్నావు. నువ్వు నాగసానపల్లి దగ్గర ఎన్ని ఎకరాల భూమి దోచుకున్నావు తెలుదా? నువ్వు వేరే కార్యకర్తలు పక్కన పెట్టు, కార్యకర్తలు వదిలేసి మీరు దోచుకున్నారు. ఒక్కొక్క ల్యాండ్లో కమిషన్లు ఎంత తీసుకున్నారో అందరికీ తెలుసు. ఇవన్నీ నేను ప్రశ్నించాను, ఒకటి కాదు ఒకటి లెక్కేస్తే ఇవన్నీ మస్తుగా ఉన్నాయి. ఇవన్నీ నువ్వు నీ మాట్లాడితే నీకే సిగ్గుచేటు అవుతుంది. ప్రజలు ఈ తప్పు చేసి మళ్ళీ నేను మాట్లాడితే ప్రజలు కూడా ఆలోచిస్తారు. కాబట్టి ప్రజలకి తెలియజేసేది ఒకటే, నీకు కూడా తెలియజేసేది ఒకటే. మీరు సీనియర్ నాయకుడు, సీనియర్ గౌరవం గౌరవం ఉంది మీ మీద మాకు. మంచి పద్ధతిలో అభివృద్ధి కాలేదు, ఓకే, అభివృద్ధి చెప్పు, ఎక్కడ చేయాలి చెప్పు. నేను అభివృద్ధి చేయలేదు చెప్తా, ఇప్పుడు ఛాలెంజ్ చేసి చెప్తా, మైదుకూరు ఎంత అభివృద్ధి అయింది చెప్తా. ఈరోజు పది కోట్లు నిధులు వచ్చినాయి, నూట ఇరవై కో నూట ఇరవై పనులు వర్క్ స్టార్ట్ చేస్తున్నాం, పూజలు జరుగుతున్నాయి. అంటే అభివృద్ధి చేయాలి ఆలోచన ఉండాలి. కానీ నీ నీవు అయ్యాంలో ఏం చేసినావు? మైదుకూరికి నీ శాశ్వత జీవో తెప్పించినాం, నీటి శాశ్వత జీవో వచ్చింది, ఎర్రచెరు నీళ్ళు వస్తున్నాయి. ఇప్పుడు చెట్టువారిపల్లి చెరువు ఉంది, మీకు రిగ్గింగ్ చేసిండ్రు. ఇప్పుడు నా హయాంలో మూడు నెలల నుంచి అలుగు పడుతుంది. అది మా చిత్తశుద్ధి, మేము పనిచేసేది. మేము ఎక్కడ కానీ కార్యకర్తల దగ్గర కానీ ప్రజల దగ్గర కమిషన్ తీసుకొని పనిచేయాల ఆలోచన మాకు లేదు. మా నా నియోజకవర్గం నన్ను గెలిపించారు, నేను ఖచ్చితంగా అభివృద్ధి చేయాలని ఆలోచించి నేను ఉండగానే మేము అభివృద్ధి చేస్తాంటే నువ్వేదో అభివృద్ధి చేయలేదు, కూటమి వచ్చి మొన్న వచ్చి ప్రభుత్వము ఇవన్నీ లెక్కేసుకుంటూ పోతే ఇప్పటికి ఎన్ని గురుకుల పాఠశాలలు ఎన్ని డెవలప్ చేశాం, ఎన్ని ఎంత వచ్చింది. ఈ ఊర్లోనే గురుకుల పాఠశాల ఒకటిన్నర కోటి ఇవన్నీ ముందు ఈ ఊరికి వచ్చింది. టోటల్ నియోజకవర్గం అంతా ఐదు గురుకుల పాఠశాలలు వచ్చింది డబ్బులు, నవోదయ స్కూల్కి డబ్బులు వచ్చింది. ఆ తర్వాత అదే రకంగా ప్రసాద్ స్కీమ్ కింద డబ్బులు వస్తున్నాయి. ఇంకా ఎన్నెన్నో ప్లాన్, ఎందుకంటే ఒకేసారి రిజల్ట్ రాదు. మనం చెట్టు వేస్తాం, చెట్టు వేసిన తక్షణం ఇమీడియట్గా దానికి ఫలం రాదు. చెట్టు వేసి మొక్కేసి పెరిగి అయిన తర్వాతనే దానికి ఫలితం వస్తుంది. దీని బాటలో మేము ఎక్కడ పైనా కూడా నిన్న మా కలెక్టర్ వచ్చారు, కలెక్టర్తో మాట్లాడితే సార్ మీ నియోజకవర్గంలో ఎక్కడ అవినీతి కానీ అరాచకం కానీ ఒక్క సమస్య లేదు, మీ నియోజకవర్గం ఎప్పటికీ అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో మీరు ఉండరు, నాకు కూడా చేయాలని ఉంది. అందుకోసమే శ్మశానాలు సుమారుగా ఎనభై శ్మశానాలు శాంక్షన్ చేశారు. ఒక్కొక్క శ్మశానం ఇరవై లక్షలు, అంటే పదహారు కోట్లు ఓన్లీ శ్మశానాలకు వచ్చింది, శాంక్షన్ చేశారు. ఆ శ్మశానం పెడితే అది రా పార్టీలకు అతీతంగా, మీ పార్టీ నా పార్టీ కాదు, ప్రతి గ్రామంలో పార్టీలకు అతీతంగా అందరికీ ఒక గుర్తింపు ఉండాలా. శ్మశానం పూడ్చుకునే ప్లేస్ లేదు, ఆ ప్లేస్ అంతా ఆక్యుపై చేసేసినారు. మనం ఈ రకంగా పెడితే ఆ ప్లేస్ అన్నా సరిగా సిస్టమేటిక్ ఉంటుంది, శ్మశానం అన్నా బాగుండాలని చెప్పి ఆలోచనతో మేము డెవలప్ చేస్తే అది కళ్ళు కనపడలేదా మీకు? అంటే మీకేమో ఏజ్ అయిందేమో, మీకు ఏమీ తెలియదేమో మాకు తెలియదు. కానీ అభివృద్ధి బాటలో మాత్రం మీరు మాతో మాట్లాడేది కాదు. మేము అవినీతి కానీ అభివృద్ధిలో బాటలో ఎక్కడ మేము రాజీ పడేది లేదు. అభివృద్ధి చేయాలని ఆకాంక్ష ఉన్నాము. ఇంకా ఏదైనా మేము చేసి ఇంకా నీళ్లు ఉన్నాయి, మేము రాజులు అనకట్ట అంటారు. నీ ప్ర నీ హయాంలో నీ ప్రభుత్వంలో పూజ చేయించినావు, జగన్మోహన్ రెడ్డి వచ్చిండ్రు, టెండర్ పిలిచారు, టెండర్ పిలిచి శంకుస్థాపన పత పలకం వేసావు, శంకుస్థాపన చేసినావు, ఏమైంది? శిలాపథకం వేసినావు, ఏమైంది? అట్నే నిలబడిపోయింది. నేనేంటంటే అయ్యే పనులు చెప్తాను కానీ కాని పనులు చెప్పం. ఎందుకంటే ఇప్పుడు అది రాజుల అనకట్ట కట్టాలంటే మినిమం పదహైదు వందల కోట్ల డబ్బు అవసరం ఉంది. ఇప్పుడున్న పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి ఎట్టుందంటే డబ్బు నీ ప్రభుత్వం అంత అరాచకాలు చేసి అంత దోచుకుని పోయిన తర్వాత డబ్బు చాలా ఆర్థిక పరిస్థితి చాలా కష్టంగా ఉంది. అది వాస్తవం, అది నేను అబద్ధం కాదు, వాస్తవం అది. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇమీడియట్గా పదహైదు వందల కోట్లు వస్తారో రాదో కష్టంగా ఉంది. దీనికి మా కోరిక ఏంది, ప్రజలకు నీళ్ళు ఇవ్వాలి, రైతులు బాగా ఆదుకోవాలి, రైతులకు ఇరగారి పంట పంటకి నీళ్ళు ఇవ్వాలి, ఏ రకంగా ఇవ్వాలి అని ఆలోచించుకున్న తర్వాత పరిస్థితి చూస్తే అలగనూరు రిజర్వాయరు, అక్కడ మూడు టీమ్స్ నిల నిలబెట్టడానికి ఎన్టీ రామారావు గారు అప్పుడు స్థాపించి డ్యామ్ కట్టిండు. అప్పుడే సుమారు మూడు నాలుగు వందల కోట్లు పెట్టి కట్టిండు. కట్టిన తర్వాత ఆ నీళ్లు స్టోరేజ్ పెట్టే మూడు టీమ్స్ నీళ్లు, ఆ నీళ్లు దేనికి, ఓన్లీ కడప జిల్లాకు డ్రింకింగ్ వాటర్ పర్పస్ మాత్రమే పెట్టిండ్రు. అది బ్రీచ్ అయింది. బ్రీచ్ అయినాక దాన్ని పట్టించుకోలేరు. ఇప్పుడు మేము పరిశీలించిన తర్వాత దానికి ఒక నలభై కోట్ల రూపాయలు డబ్బులు పెడితే గిన ఆ నీళ్ళు మూడు టీమ్స్ నీళ్లు స్టాక్ చేసుకుంటే మనకు కుందు నదిలో మార్చి వరకు నీళ్ళు వస్తాయి. ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు రావు. ఆ మూడు నెలలకి నీళ్లు మనకు రైతులకి హామీ ఇస్తే వాళ్ళు పంటలు వేసుకుంటారు, పంటలు వేసుకుంటే వాళ్ళు రైతులు బాగుపడతారు. ఆ ఆలోచనతో దానికి నలభై కోట్లు ఖర్చు అయినా బాగుంటుందని చెప్పి దాన్ని పరిశీలించి స్పాట్కి పోయి చెక్ చేసి అధికారులు మాట్లాడి గవర్నమెంట్ కూడా ఒత్తిడి చేసి దాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నాం. అది వచ్చేస్తే ఖచ్చితంగా రైతులకు బాగుపడతారు. అటువంటి ఏదంటే సలహాలు చెప్పు, కానీ డెవలప్ చేసేదానికి నువ్వు చేయలే చేయలే చేయలేదంటే సిగ్గుచేటు. కాబట్టి అర్థం చేసుకోవాలా, ఏదైనా మాట్లాడేటప్పుడు ఏం చేసినాం, నీ మాదిరి మేము దోచుకుంటా అంటే రా చూపి నాయన ఇంత దోచుకునే చెప్పు అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తా. నువ్వు దోచుకుని చెప్పు నేను చెప్తా, దాన్ని నువ్వేమి ఎక్కడ మాట్లాడవు. దోచుకొని నువ్వు దోచుకుంటావు, ఏదో ప్రతిపక్షం ఉండా ఏదో మాట్లాడాలా ప్రజలకు తెలియజేయాలా అని వస్తే నీ అనుభవానికి నీకే సిగ్గుచేటు, నీ గౌరవం పోతుంది. ప్రజలు అహస్య సహి సహించుకోలేరు. ఎందుకంటే వాస్తవాలు చెప్తే ప్రజలు గ్రహిస్తారు, కానీ అబద్ధాలు చెప్తే ఎవరు ప్రజలు ఓర్చుకోలేరు. కాబట్టి మీరు ఏదైనా ఉంటే సలహా చెప్పండి, రైతులకు కానీ ప్రజలకు కానీ పలానా పని చేయి బాగుంటుంది, నేను కూడా సహకరిస్తా, మీకు మీకు నేను సహకరిస్తా, మీరు నాకు సలహా చెప్పండి, దాని ప్రకారం నేను ముందుకు పోతా. అంతేగాని ఊరికే నిందలు వేసుకుంటే నేను నువ్వు రోజు ప్రెస్ మీట్ పెడతావు, నీకు పని బాటలేదు, రోజు ప్రెస్ మీట్ పెడితే నేను వచ్చి రోజు ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. అయినా ఇప్పుడు ఎందుకు చెప్తున్నంటే నువ్వు చెప్పినావు నేను చెప్పాల్సిన అవసరం లేదు, నాకు చిత్తశుద్ధి ఉంది నా ప్రజలు చేయాలని. ఎందుకంటే మా ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. నేను ఇక మీదట నువ్వు ఎంత మాట్లాడినా నేను ప్రెస్ మీట్ పెట్టను, నాకు అవసరం లే. నా ప్రజలకు నేను పని చేస్తాను లేదా మా ప్రజలు గ్రహిస్తారు, గ్రహ తెలుసుకుంటారు, వాళ్ళకి తెలుసు. వాళ్ళు తెలుసుకుంటే నెక్స్ట్ మనం గెలిపిస్తారు. వాళ్ళు తెలుసుకొని మనం తప్పు పని చేస్తే వాళ్ళు రేపు మనం నిన్ను ఎటు ఇంటికి పంపించి మమ్మల్ని ఇంటికి పంపిస్తారు. ఖచ్చితంగా మా ఆలోచన, మాకు అటువంటి బాధ ఆలోచన లేదు. నేను ప్రజలకు చేయాలి, మైదుకూరు నియోజకవర్గ అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతోనే మేము ముందుకు పోతున్నాం. కానీ వేరే ఆలోచన నీ మీద దోచుకోవాలా, క్వాలిటీ ఆఫ్ వర్క్ లెక్క రాజీ పడేది కానీ ఇవన్నీ మాకు లేదని చెప్పి నేను కరాఖండి చెప్తున్నా. మరీ మీరు చెప్తున్నా, మీకు అనుభవం ఉంది, మీరు ఇటువంటి మాటలు మాట్లాడితే గౌరవం ఉండదు అని మీకు తెలియజేసుకుంటున్నా.
గతంలో సార్ ఇది హై జిల్లా జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ ఉంది కదా, ఆ కన్స్ట్రక్షన్ నిలబడిపోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటున్నారు. దాని దాని గురించి ఏం?
అది నాడు నేడు దానిలో కన్స్ట్రక్ట్ చేశారు. ఆ నాడు నేడు ప్రాజెక్టులో మేము కన్స్ట్రక్ట్ చేయాలని పోతే దాని ఇంకా ఒక ప్లాన్ ప్రపోజ్ చేస్తున్నారు గవర్నమెంట్. ఒకటే కాదు, టోటల్గా స్టేట్ వైజు దానికి ఏం ఏం చేయాలి, అందుకే ఆ డబ్బులు కూడా రిలీజ్ చేయకుండా హోల్డ్ చేసి దాని మీద ఇంకా ఎక్కువ డెవలప్ చేసేకి ఎట్లా ప్లాన్ చేయాలి ప్లాన్ చేస్తున్నారు. అది కూడా మనం డిస్కస్ చేశాను మనం మా మంత్రివర్యతో, దానికి ప్లాన్ చేసి తొందరలో అది కూడా చేస్తాము. మా గర్ల్స్ కానీ పాలిటెక్నిక్ కాలేజ్ కానీ చేయాలని ఆలోచన ఉంది, దానికి కొంచెం ఆర్థిక పరిస్థితులు చూసుకొని నేను డిసైడ్ చేస్తాను.
దాదాపు మూడు వందల మూటలు సిమెంట్ మూటలు గడ్డగట్టిపోయినాయి ఆ గోడ. దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? అధికారుల?
ఇప్పుడు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు పైప్ లైన్ వేశారు, పైప్ లైన్ చెప్పి పైపులు తెప్పించావు, పైపులు తెప్పించి ఎక్కడ పెట్టావు? గోడలు మా మార్కెట్ గోడలు పెట్టించినావు, మార్కెట్ దగ్గర గోడలు పెట్టినావు. ఆ రోజు పైపులు వేయచ్చు కదా, ఈరోజు ఆ పైపులు ఏమైనాయి? డ్యామేజ్ అయిపోయినాయి. అంటే డబ్బులు ప్రజల డబ్బులు కదా, డబ్బులు డబ్బు ఇమ్మీడియట్గా దాన్ని ఉపయోగించుకుంటే ప్రజలకు పనికి వస్తుంది. అటువంటి పనులు చేయం మేము ఖచ్చితంగా. అది నీ హయాంలోనే నీ నువ్వు ఉన్నప్పుడే తీసుకొచ్చిండ్రు, నువ్వు నువ్వు ఉన్నప్పుడే గడగట్టిపోయింది.
సరే
దాన్ని ఇప్పుడు ఈయన ఎంక్వైరీ చేస్తే విజిలెన్స్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలా. కాబట్టి తప్పు చేసింది మీరు, దానికి మేము తప్పు చేసినా మేము ప్రశ్నిస్తాం, మాకు అది కాదు కావాల్సింది. మేము ప్రజలకు పని చేసుకొని పోవాలి, ప్రజలకు అనుకూలంగా మాకు ప్రభుత్వానికి వచ్చింది కాబట్టి, అధికారం మాకు వచ్చింది కాబట్టి ప్రజలకు వాళ్ళకి ఏ సమస్య వచ్చినా పరిష్కరించి అభివృద్ధి చేయాలని ముందుకు పోతున్నాం.
సార్, గతంలో ఐదు నెలల కిందట మీరే చెప్పినారు మైదుకూరులో రెవెన్యూ మరియు పోలీస్ అవినీతి శాఖలు అంటే ముందు వరుసలో ఉన్నాయని చెప్పేసి చెప్పినారు. ఇప్పుడు మీ నియోజకవర్గంలో అన్ని శాఖల్లో అవినీతి ఏ రకంగా కంట్రోల్ ఉందని, అంటే అప్పటికంటే తగ్గింది అనుకుంటున్నారా లేకపోతే ఎట్లా ఎలా ఎలా ఉంది అనుకుంటున్నారు?
నేను చెప్పాల్సిన అవసరంలే, ప్రజలకే తెలుసు ఎంత మటుకు తగ్గిందో ఏం కథ అనేది.
అంటే సార్ మీరే చెప్పినారు అవినీతి ఎక్కువ ఉందన్నారు కాబట్టి ఇప్పుడు మీరే చెప్పాలి అవినీతి ఉందా తగ్గిందా అనేది.
ఖచ్చితంగా నేను చెప్తా, నేను చెప్పడం కాదు, నా దగ్గరకు ఒక కార్యకర్త వచ్చిండు. ఇంతకుముందు ఒక డిపార్ట్మెంటు బిల్లు చేస్తే నా పర్సెంటేజ్ డబ్బులు ఇస్తేనే బిల్లు చేస్తానే వాళ్ళు. ఇప్పుడు అదే కార్యకర్త అసలు మాకు డబ్బు అవసరం లేదా, నేను పని చేసి పెడతా, మీ ఇష్టం ఎంత ఉంటే ఇచ్చి ఇక్కడ ఇంటికి పోనీ అంటే ఆన్నే తెలిసిపోతుంది. అంటే మా ఆలోచన ఏంది, అవినీతి ఎక్కడ జరగకూడదు అంటే అవినీతిని అరికట్టంటే ఎవరి తరం కాదు. హండ్రెడ్ పర్సెంట్ అవినీతి అరికట్టే చేత కాదు. ఎందుకంటే అది బాగా బలంగా పెద్ద చెట్టు అయింది. ఈ చెట్టుని వంచాలంటే ఎవరి శాతం అవుతుంది కాదు, అది బాగా పునాదులు వేసుకుని పోయింది. అయినా కూడా ఎక్కువ లేకుండా క్రమక్రమంగా తగ్గించడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం.
క్రమక్రమంగా తగ్గిపోతుంది.
ఎంత ప్రయత్నం చేసినా తగ్గుతాయి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఆ రోజు మాట్లాడిన దానికి ఇప్పటికీ తగ్గింది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గింది. దాంట్లో మాత్రం ఎక్కడ కానీ లేదు, హండ్రెడ్ పర్సెంట్ తగ్గిందని చెప్తా. ఎంత తగ్గిందని చెప్పలేను.
సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మీరు వచ్చిపోయిన తర్వాతనే ఇంకా అవి వాళ్ళు ప్రజల గురించి డబ్బులు పీడించడం ఎక్కువైంది అనేది ఒకటి ఆరోపణ.
మా కంప్లైంట్ వచ్చేస్తే ఎవరి ద్వారా వచ్చిందో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఎటువంటి పరిస్థితి రాజీ అయ్యే సమస్య లేదు. మా దృష్టికి ఎక్కడ అవినీతి జరిగిందన్నా ఎవరైనా మా దృష్టికి తీసుకొస్తే ఎంతవరకైనా కఠినంగా యాక్షన్ తీసుకుంటా. మేము ఎక్కడ కానీ వాళ్ళు అవినీతి చేసిండ్రు నీకేమైనా కమ్ నాకేమైనా కమిషన్ వస్తున్న ఆలోచన నాకు లేదు. మీ హయాంలో ఎట్టుందంటే వాళ్ళకి ఏమైనా మీకు చేస్తే వాళ్ళు ఏమైనా తీసుకొచ్చి కమిషన్ మీకు ఇస్తే మీరు రాజీ అయిపోయేవాళ్ళు. మేము అటువంటి రాజీ పోయే సమస్య లేదు. ఎవరికైనా ఏ కార్యకర్తకైనా, మా పార్టీ కాదు ఎనీ పార్టీ అధికారులు ఎక్కడైనా ఇబ్బంది చేస్తున్నారు, మాకు డిమాండ్ చేస్తున్నారు, మా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం.
బ్రహ్మంగారి మఠం లాంటి పుణ్యక్షేత్రంలో బెల్ట్ షాపులు ఎక్కువ ఉండి విరివిగా మందు దొరకడంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు, భక్తులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్తే మీరు చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పుడు ఇంకా అట్లే ఉంది.
ఉన్న దాని మీద యాక్షన్ తీసుకుంటాము, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అటువంటి తప్పులు జరగకుండా చేయమని చెప్పి అధికారులు కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
మైదుకూరు అభివృద్ధికి ఆక్రమణలే అడ్డుకట్టుగా ఉన్నాయి, దానిపైన మీరేం
ఇప్పుడు ఆక్రమణ అంటే ఎవరు హయాంలో ఆక్రమణలు అయినాయి?
ఎవరు?
లాస్ట్ అయినాయి. ఆక్రమణలను అరికట్టేదానికి ఒక పక్క నుంచి ప్రణాళిక ప్రకారంగా ఇప్పుడు ఆక్రమణలు అయిపోతాయి. అయిన తక్షణ ఇమ్మీడియట్ తీయాలంటే వాళ్ళు కోర్టులు కచేరీలు పోతాయి. దానికి చట్టపరంగా ఏ ఎవరు ఆక్రమించో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకునేకి మేము ప్రణాళిక వేసుకొని ముందుకు పోతున్నాం.
అంటే వంకల మీద ఉండే వాటికి కోర్టుకి ఎట్లా పోతాయి? ఇప్పుడు ఇమీడియట్గా వంకలు డ్రైనేజీ మీద ఉండేవి తొలగించడం అది పెద్ద సమస్య కాదు. మున్సిపల్ అధికారులు ఏం ఏం చేస్తున్నారు?
ఓకే, దాని మీదనే ఆల్రెడీ అధికారులకు ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఏమవుతుందంటే వైసీపీ నాయకులకు అయితే గిన నోటీసులు ఇవ్వడం, మిగతా అంటే my municipality మొత్తం అదే విధంగా ఉంది, కానీ కేవలం వైసీపీ నాయకులకు మాత్రమే నోటీసులు ఇస్తున్నారు, వాళ్ళని మాత్రమే ఇబ్బంది పెడుతున్నారని ఒక ఆరోపణ ఉంది.
ఒకటి, ఈడ వైకాపా నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు, నాకు అభివృద్ధి ఇంపార్టెంట్. ఎవరు అడ్డం వచ్చినా కూడా ఖచ్చితంగా చేయమని అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇస్తా. అటువంటి ఎక్కడ ఉంటే మా దృష్టి తీసుకురండి. ఊరిక వేగ్గా చెప్పేది కాదు, పలా నేను చెప్పి వేగ్గా చెప్తే కాదు, పలాని చూపించి పలానా లొకేషన్ ఇట్టుంది ఇట్లని చెప్తే నేను యాక్షన్ తీసుకుంటా. ఏ మా వాళ్ళు తన వాళ్ళు కాదు, నాకు కావాల్సింది ప్రజలు ఇంపార్టెంట్. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను చేస్తా ఖచ్చితంగా. అటువంటి ఏదంటే మీ ద్వారా మా దృష్టి తీసుకురండి, మేము యాక్షన్ తీసుకుంటా ఖచ్చితంగా.
Okay sir.